వినాయక చవితికి వాడవాడలా గణేష విగ్రహాలను నిలబెట్టి ఘనంగా ఉత్సవాలను జరుపుకుంటాం. అసలు ఈ ఉత్సవాలు మొదట ప్రారంభించింది ఎవరో తెలుసా? భారతదేశంలో వినాయక చవితిని ఎంతో వేడుకగా జరుపుకుంటాం. వాడవాడలా వినాయక విగ్రహాలు నిలబెట్టి 10 రోజులు ఉత్సవాలు జరుపుకుంటాం. వీటికి పునాది వేసిన వ్యక్తి ఎవరో తెలుసా? భారతదేశ స్వాతంత్ర పోరాట సమయంలో లోకమాన్య బాలగంగాధర్ తిలక్ పెద్ద ఎత్తున గణేష్ ఉత్సవం జరుపుకోవటానికి పునాది వేసినట్టు చెబుతారు. 1890వ దశకంలో స్వాతంత్ర పోరాటంలో ప్రజల్ని ఎలా సంఘటితం చేయాలని తిలక్ ఆలోచిస్తూ ఉండేవారట. అందరూ కలిసి గణపతి పూజ చేసుకోవటం ఉత్తమమైన మార్గమని ఆయన భావించారట. మహారాష్ట్రలో పీష్వాలు గణపతిని పూజించే సంప్రదాయాన్ని ప్రారంభించారు. ఇళ్లల్లోనే కాకుండా బహిరంగ ప్రదేశాల్లో గణపతి ఉత్సవాలు ఎందుకు జరపకూడదన్న తిలక్ ఆలోచనలో నుంచి ఈ ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. 1893లో ఈ గొప్ప వేడుకలకు పునాది పడింది. మండపాలలో గణేశుడి పటాలు, పెద్ద హోర్డింగులు ఏర్పాటు చేసిన మొదటి వ్యక్తిగా తిలక్ గుర్తింపు పొందారు. 10వ రోజున భారీ గణపతి విగ్రహాలను నిమజ్జనం చేసే సంప్రదాయాన్ని కూడా ఆయనే ప్రారంభించారని చెబుతారు. తిలక్ గణేష్ ఉత్సవాలను ప్రారంభించినప్పుడు చాలా వ్యతిరేకత ఎదుర్కోవాల్సి వచ్చిందట. లాలా లజపత్ రాయ్, బిపిన్ చంద్రపాల్, అరబిందో ఘోష్, రాజనారాయణ బోస్, అశ్వనీ కుమార్ దత్తులలో నుంచి ఆయనకు మద్దతు దొరకటంతో గణేష్ ఉత్సవాలు ప్రారంభించారట. అలా ప్రారంభమైన గణేష్ ఉత్సవాలు 20వ శతాబ్దంలో మరింతగా ప్రాచుర్యం పొందాయి. గణేష్ ఉత్సవాలు పేరుతో ప్రజలంతా ఒకచోట చేరటంతో అప్పట్లో అదో ఉద్యమంగా మారిందట. ముఖ్యంగా వార్దా, నాగ్పూర్, అమరావతి వంటి మహారాష్ట్ర నగరాల్లో గణేశోత్సవాన్ని బహిరంగంగా జరుపుకోవటం పట్ల బ్రిటిష్ వారు భయభ్రాంతులకు గురయ్యారట. ఈ ఉత్సవాల్లో బ్రిటిష్ పాలనను నిరసిస్తూ యువకులు పాటలు పాడటం పట్ల రౌలత్ కమిటీ నివేదిక ఆందోళనకు గురిచేసిందట. అలా గణేష్ ఉత్సవం అప్పట్లో అలజడిని సృష్టించింది. బ్రిటిష్ ప్రభుత్వంపై పోరాడటానికి ఈ వేడుక ఎంతగానో ఉపయోగపడింది. కులమత భేదాలు లేకుండా అందరినీ ఒకచోటకు చేర్చి దేశభక్తిని రగిలించింది. దేవతలకు రకరకాల వాహనాలు ఉంటాయి. వినాయకుడిని చూస్తే భారీ ఆకారం, ఆయనకు ఎలుక వాహనం. అసలు ఆయనకు ఎలుక వాహనంగా మారడానికి కారణమేంటంటే అనేక కథలు ప్రచారంలో ఉన్నాయి. ఇంద్రుడు సభ జరుగుతూ ఉంది. ఆ సభలో గంధర్వులు, అప్సరసులు కూడా ఉన్నారట. అనేక అంశాలపై చర్చ జరుగుతూ ఉంటే క్రౌంచుడు అనే గంధర్వుడు అప్సరసులతో పరాచకాలు ఆడుతూ సభకు అంతరాయం కలిగించాడు. గంధర్వుడు తీరు నచ్చక విష్ణువు హెచ్చరించాడు. అయినా పట్టించుకోలేదు. ఇక ఇంద్రుడికి కూడా కోపం తెప్పించాడు. ఇంద్రుడు అతడిని ఎలుకగా మారమని శపించాడు. గంధర్వుడు క్షమించమని ఎంత వేడుకున్నా ఫలితం దక్కలేదు. ఎలుకగా మారిన క్రౌంచుడు లోకాలన్నీ తిరుగుతూ మళ్లీ అందరికీ విసుగు తెప్పించటం మొదలుపెట్టాడు. విసుగు పుట్టిన ఇంద్రుడు దేవలోకం నుంచి అతడిని తరిమివేయమని ద్వారపాలకులకు చెప్పాడు. అలా తరిమివేయబడ్డ ఎలుక భూమి మీద పడింది. పరాశరుని ఆశ్రమానికి చేరిన ఎలుక తన పద్ధతి మాత్రం మార్చుకోలేదు. ధాన్యాలు, ఆహారం, వస్త్రాలు అన్నీ కొరికేయడం మొదలుపెట్టింది. ఆశ్రమానికి వచ్చిన వినాయకుడి వస్తువుల్ని కూడా వదలలేదట. ఇక ఎలుక చేష్టలకు విసిగిపోయిన పరాశరుడు దానిని వదిలించుకునే మార్గం చెప్పమని వినాయకుడిని అడగటంతో వినాయకుడు తన ఆయుధాన్ని ప్రయోగించటంతో క్రౌంచుడు వినాయకుడి పాదాల వద్ద పడి క్షమించమని వేడుకుంటాడు. వినాయకుడు క్రౌంచుడిని చూసి కరిగిపోయి క్షమించి ఇలాంటి పొరపాటు మళ్లీ చేయవద్దని హెచ్చరించాడు. అయితే తనని మరలా గంధర్వుడిగా మార్చమని క్రౌంచుడు వినాయకుడిని వేడుకున్నాడు. ఇంద్రుడు ఇచ్చిన శాపం తీసివేయడానికి వినాయకుడికి అధికారం లేదు. అందువల్ల తనతో పాటు వరాన్ని క్రౌంచుడికి వినాయకుడు ప్రసాదించాడు. ఈ కారణంగా గంధర్వుడైన క్రౌంచుడు వినాయకునికి వాహనంగా మారాడు. అయితే వినాయకుడి బరువును ఎలుక మోయలేదు కాబట్టి వినాయకుడిని మోయగలిగేలా వరాన్ని కూడా పొందాడు క్రౌంచుడు. ఇక ఇంకో కథకు వస్తే గజముఖాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. అతడిని మూషికాసురుడు అని కూడా పిలుస్తారు. ఆ రాక్షసుడు ఎటువంటి ఆయుధం తనను చంపకుండా వరం పొందుతాడు. ఆ సమయంలో వినాయకుడు తన దంతాల్లో ఒకదానిని విరిచి గజముఖాసురుడి మీదకు విసురుతాడు. దంతం తనను సమీపిస్తున్న తరుణంలో రాక్షసుడు ఎలుకగా మారి తప్పించుకునే ప్రయత్నం చేశాడు. అప్పటికే అది అతని మెడపట్టి వినాయకుడిని చేరింది. భయంతో వణికిపోయిన గజముఖాసురుడు క్షమించమని కోరగా వినాయకుడు తన వాహనంగా ఉండేలా వరమిచ్చాడని చెబుతారు. ఇంకా అనేక కథలు ప్రచారంలో ఉన్నాయి. వినాయక చవితి రోజు బొజ్జగణపయ్యతో పాటు మూషికం కూడా భక్తుల పూజలు అందుకుంటోంది. ఈ ఏడాది సెప్టెంబర్ 18న వినాయక చవితిని భక్తులు జరుపుకుంటున్నారు.